ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితము ఒక యుద్ధరంగము అని అనేక మార్లు మనము విన్నాం. కాబట్టి విశ్వాసులు వారి ముందున్న ఆత్మీయ యుద్ధములో సైనికుల మాదిరిగా ఉండి యుద్ధములో పోరాడాలని పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి వ్రాస్తున్నాడు. క్రీస్తు యొక్క రానువవాడు అనగా మంచి సైనికుడు యుద్ధరంగమునకు వెళుతున్నప్పుడు శక్తిమంతుడుగా ఉండాలి. శక్తిమంతునిగా ఉండేందుకు ఎటువంటి శ్రమనైనా అనుభవించేందుకు మంచి సైనికుడు సిద్ధపడతాడు. అది మంచి సైనికుని లక్షణం. పౌలు ఒక మంచి సైనికుని వలె ఎన్నో కష్టాలు శ్రమలు అనుభవించాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము కూడా పౌలు లాంటి వారితో కలిసి మంచి సైనికుల వలె కష్టాలు సహించాలని పౌలు మనకు తెలియజేస్తున్నాడు. క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అన్న వచనము ప్రకారము మంచి సైనికుడనగా ఎవరో, మంచి సైనికుని యొక్క లక్షణాలు ఏమిటో ధ్యానము చేసుకుందాం. ప్రియులారా, విశ్వాసులంతా క్రీస్తు యేసు యొక్క మంచి రానువవారే. యేసు క్రీస్తు యొక్క మంచి రానువ వాలి వలె విశ్వాసులంతా క్రీస్తు ఆధ్యాత్మిక సైన్యములో మంచి సైనికులు. కాబట్టి మనము మంచి సైనికులుగా ఉండటానికి ప్రయత్నిస్తూ మన బాధ్యత నెరవేరుస్తూ ఉండగా ఎటువంటి కష్టము వచ్చినా ధైర్యముగా సహించాలి. మరి ముఖ్యముగా ఇది సేవ కొరకు క్రీస్తుచే పిలువబడిన వారికి, నాయకులుగా క్రీస్తుచే పిలువబడిన వారికి మరింతగా వర్తిస్తుంది. సేవకులకే, నాయకులకే ఎక్కువగా కష్టాలు, శ్రమలు సాతానుడు కలగజేస్తాడు. కారణం, ఒక నాయకుడు పడిపోయాడంటే అతని క్రింద ఉన్న సైన్యాన్ని పడగొట్టటము సాతానుకు సులభమైన విషయం.
ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకు వచ్చిన కష్టాల నుంచి ఏ విధము చేతనైనా తప్పించుకోవడానికి ప్రయత్నించకూడదు. వాటి గురించి గొనుక్కోకూడదు, ఫిర్యాదు చేయకూడదు. దైవ సేవకులు మరియు నాయకులైన వారు ముందు శక్తిమంతులుగా తయారైతే వారిని అనుసరిస్తున్న సంఘస్థులు శక్తిమంతులుగా మార్పును చెందగలుగుతారు. ప్రియులారా, జీవిత విషయాలలో చిక్కుకోకుండా ఉండుట మంచి సైనికుని యొక్క లక్షణం. సాతానుడు మనలను క్రీస్తు కొరకు మంచి సైనికులుగా, శక్తిమంతులుగా కానివ్వకుండా మన దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక విషయాల ద్వారా మనలను చిక్కులబెట్టి భయపెడతాడు. రానువ వాడెవడునో యుద్ధమునకు పోవునప్పుడు ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము యుద్ధానికి వెళ్ళేవాడు మామూలు జీవిత విషయాలలో చిక్కుకొని యుద్ధము వదిలివేయడు. అనగా తన దైనందిన జీవితంలో ఎదురగు శ్రమలలో చిక్కుకొని ఆత్మీయ యుద్ధము నుండి విశ్వాసి ఎప్పుడు కూడా తప్పుకోడు. అయితే విశ్వాసులు కానీ, నాయకులు కానీ, సువార్త బోధకులు కానీ తమ జీవనోపాధి కోసము ఏదైనా ఉద్యోగము చేయడములో ఏమాత్రము తప్పులేదు. పౌలు అంతటి వాడే సువార్త ప్రకటిస్తూ డేరాలు కుట్టి జీవనోపాధిని పొందాడు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు, పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. కానీ ఆ జీవిత సమస్యలలో చిక్కుకొని క్షణము తీరికలేని ఉద్యోగములో ఇరుక్కుపోయి, ఇతర ఇహలోక విషయాలలో చిక్కుకుపోయి క్రీస్తు కోసము మంచి సైనికులుగా ఉండకపోవడము అనేది తప్పు. ఏది ముఖ్యమైనదో మనము సరైన నిర్ణయానికి రావాలి. మనం ఏ ఉద్యోగములో ఉన్నా లేదా ఏ విధమైన ఐహిక విషయాలలో పాలు పంచుకున్నా మనము క్రీస్తు సైనికులమని, ఆయన ఆదేశము క్రింద నడుస్తున్నామని గుర్తుంచుకోవాలి. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లుగా ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెనని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలమగుచు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు మరియు కాగా మీరేలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారము మీరు నడుచుకొనుచున్నారు అని లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, తన సైన్యాధిపతిని సంతోషపెట్టుట మంచి సైనికుని యొక్క లక్షణము. అన్నిటికంటే ఎక్కువగా మన పరలోక సైన్యాధిపతికి క్రీస్తుకు సంతోషము కలిగించడానికి మంచి సైనికుడు ఇష్టపడాలి. రానువ వాడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెను అన్న వచనము ప్రకారము మంచి సైనికుడు తన పోరాటము ద్వారా తన సైన్యాధిపతిని సంతోషపెడతాడు. యుద్ధ రంగములో శత్రు ఎంత భయంకరుడైనా, ఎంత విస్తారమైన శత్రు సైన్యమున్నా మంచి సైనికుడు భయపడడు. సైన్యాధిపతి తోడుగా ఉన్నాడని నమ్ముతాడు. దేవుడు వెల్లడి చేసే సత్యాన్ని పౌలు ఎప్పుడు గట్టిగా ఉపదేశించాడు. ఎవరికైనా నొప్పి కలుగుతుందేనేమోనని దేన్ని దాచిపెట్టలేదు. అతని ఉపదేశానికి సంబంధించినంత వరకు క్రీస్తును తప్ప వేరెవరిని సంతోషపెట్టేందుకు అతడు ప్రయత్నించలేదు. మనుషులకు నచ్చినా నచ్చకపోయినా క్రీస్తు సందేశాన్ని పూర్తిగా ఉపదేశించడానికి సిద్ధపడకపోతే ఎవరు ఆయనకు నిజ సైనికులు, సేవకులు కాలేరని అతనికి తెలుసు. కాబట్టి అతడు దేవుని కొరకు సత్యాన్ని బోధించడానికి ఎన్నడూ వెనుకాడలేదు. ఈ విధముగా పౌలు ఒక మంచి సైనికుని వలె సువార్త ప్రకటించి దేవుని సంతోషపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అది మంచి సైనికుని లక్షణం. దేహమందున్నను దేహమును విడిచిపెట్టినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించున్నాము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొనుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన జూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుగోరుచున్నానా? నేనిప్పటికీ మనుషులను సంతోష పెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోవుదును అని పౌలు ఆలోచించిన ప్రకారము అదే విధముగా ఆత్మీయ యుద్ధములో క్రీస్తు అను నీ సైన్యాధిపతి ఎల్లవేళలా నీకు తోడుగా ఉన్నాడని నీవు నమ్మి పోరాడి నీ సైన్యాధిపతిని నువ్వు సంతోషపెట్టాలి. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీ కంటే విస్తారమైన జనమును చూసినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును అని లేఖనము సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి సైనికుడు కొనబడినవాడు అనగా యుద్ధము కొరకు ప్రతిష్ఠ చేయబడినవాడు. సైనికుని జీవితము యుద్ధము కొరకు ప్రతిష్ఠ చేయబడినది. లోకములోని సుఖ సౌఖ్యములతో కూడిన జీవితమును సైనికుడు అపేక్షింపడు. ఉరియా మంచి సైనికుడుగా కనబడుచున్నాడు.
ఉరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలినవాడగు నీ సేవకులను బయట దండులో నుండగను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేనింటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు నేనాలాగు చేయువాడను కానని దావీదుతో అన్నట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, సర్వ సైన్యాధిపతి అయిన యేసు క్రీస్తు జీవితము మంచి సైనికునికి మాదిరికరము. సర్వ సైన్యాధిపతి అయిన క్రీస్తు తన జీవితమును యుద్ధము కొరకు ప్రతిష్ఠించుకున్న రీతిగా ఆయనను పోలి ఈరోజు జీవాక్యము వినిచిన్న మనము కూడా మన జీవితాలను యుద్ధము కొరకు ప్రతిష్ఠ చేయవలెను. అంటే జీవితంలో ఎల్లప్పుడూ పోరాడే మనస్తత్వము ఉండాలి, కానీ వెనుదిరిగే వారముగా ఉండకూడదు. సైనికుడు పెరికివానిగా వెనుదిరిగితే అది సర్వ సైన్యాధిపతికి అవమానము, దుఃఖకరము. కాబట్టి ఈ జీవిత యుద్ధ రంగములో మంచి సైనికులుగా గుర్రముల మీద కూర్చున్న యేసు రాజును, ఆయన ధ్వజమును మనం ఎల్లప్పుడూ వెంబడిస్తూ ఆయనతో కూడా యుద్ధభూమికి తరలిపోవాలి. మనము ఆయన సైన్యములో ప్రాముఖ్యమైన భాగమై ఉండాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. మీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, మరియు ఆ గుర్రము మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడియుండగా చూచి తిని అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి సైనికుడు తరపీదు చేయబడినవాడు, అంటే క్రీస్తు మనకు తరపీదును ఇచ్చువాడు. దేవుడు సర్వము సిద్ధపరచబడిన కనాను దేశమును ఇశ్రాయేలీలకు ఇవ్వలేదు. ఇశ్రాయేలీలకు పాలు తేనెలు ప్రవహించు దేశము వాగ్దానము చేయబడినది, కానీ దానిని స్వతంత్రించుకొనవలసిన బాధ్యత వీరిదే కాని దేవునిది కాదు. వాగ్దానము చేయబడిన దేశము నిండా ఆరవీర భయంకరులైన శత్రువులు ఉన్నారు. వారిని ఇశ్రాయేలీలు జయింపవలసి ఉన్నది. దానికి ఇశ్రాయేలీలు క్రీస్తుకు సాదృశ్యమైన యెహోషువ నాయకత్వం క్రింద తరపీదును పొందుకొనవలసి ఉన్నది. పూర్తి తరపీదును పొంది పోరాడి శత్రువును ఓడించి వారి దేశమును స్వాధీనపరచుకొనవలసి ఉన్నది.
మట్టి పిసికి ఇటుకను చేసే సామాన్యులైన ఇశ్రాయేలీలకు 40 సంవత్సరాలు అద్భుతమైన తరబీదును దేవుడిచ్చాడు. కాబట్టి వారు సింహము వలె పోరాడి కనానును జయించగలిగారు. అప్పుడు తూర్పున యొర్దాను యువతల యెహోవా సేవకుడైన మోషే మీకిచ్చిన మీ స్వాస్థ్యమైన దేశమునకు మీరు తిరిగి వచ్చి దానిని స్వాధీనపరచుకొందురు అని అన్నట్లుగా లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి సైనికుని యొక్క జీవిత రహస్యము ఏమనగా సైన్యాధిపతి చేతి క్రింద ఎప్పుడు సిద్ధముగా ఉండడమే. ఎల్లప్పుడూ తన చేతి క్రింద అందుబాటులో ఉండు సైనికులను చూసి సైన్యాధిపతి ఎంతో సంతోషించును. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వానిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము రక్షకుడైన క్రీస్తు నాయకత్వంలో ఎల్లప్పుడూ ముందుకు కొనసాగుటయే మన కర్తవ్యము. ఆయనతో కలిసి శత్రువుతో పోరాడుటే మనము ఏ ఉద్యోగములో ఉన్నా లేదా ఏ విధమైన ఐహిక విషయాలలో పాలు పంచుకున్నా మనము క్రీస్తు సైనికులమని ఆయన ఆదేశము క్రింద నడుస్తున్నామని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మన హృదయమే యుద్ధభూమిగా మారవచ్చు. మన కుటుంబ సమస్యలే యుద్ధభూమిగా మారవచ్చు. లేక మన సేవా జీవితంలో ఎదురయ్యే సమస్యలే ఒక యుద్ధ రంగముగా మారవచ్చు. యుద్ధ రంగము ఏదైనా కానీ ఎల్లప్పుడూ సైన్యాధిపతితో కలిసి శత్రు సైన్యాలతో పోరాడుటకు నిలబడగలగాలి. అదే సైనికుని యొక్క జీవిత రహస్యము. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి సైనికుడు నాయకుని ప్రేరణను స్వీకరించువాడు. క్రీస్తు విరోధులే మీ విరోధులుగా భావించాలి. క్రీస్తు సేవకుల ద్వారా అద్భుతంగా ప్రేరణ పొందుకొని ఆత్మీయ పోరాటంలో విశ్వాసముతో పోరాడి విజయం సాధించాలి. నాయకులెంత యుద్ధము కొరకు ప్రేరేపించినా ఆత్మీయ ప్రేరణ పొందకుండా నిస్సారముగా ఉండేవారు మంచి సైనికులు కాదు. ఆత్మీయ యుద్ధ రంగములో మంచి సైనికులు కాదు. ఆత్మీయ యుద్ధ రంగములో తమ విశ్వాస పోరాటము ద్వారా అద్భుత విజయాలు సాధించిన భక్తుల జీవితాలు మనకెంతో ప్రేరణకరం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, వారి విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించిరి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ జీవిత ప్రయాణములో ఎన్ని శ్రమలొచ్చినా ఇబ్బందులొచ్చినా ఏమాత్రము జంకక రారాజు సైన్యములో చేరి శత్రువును గెలుచుటకు యుద్ధనాదముతో ముందుకు కదులుటే మంచి సైనికుని యొక్క విధి. అట్టి మంచి సైనికుని వలె జీవించే గొప్ప ధన్యత ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన బలమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు మీ లేఖన భాగము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మా హృదయాలను మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మను బలపరుస్తానని వాగ్దానము చేసినందుకే నీకే వందనాలు తండ్రి. నీలో మాత్రమే మేము కనుగొనగలిగే ఆ కృపలో మమ్మల్ని ఇంకను బలపరచుము ప్రభువా. నీ కృప మా పట్ల చాలినంతగా ఉండాలి ప్రభువా. నిన్ను వెదుకు వారికి ఏ కొదువ ఉండదని నీ వాక్యము తెలియజేసినట్లుగానే మమ్మను నీ శక్తివంతమైన కృపతో నింపి నీ కొరకు పోరాడే మంచి సైనికునిగా మమ్మల్ని మార్చమని వేడుకొనుచున్నాం ప్రభువా. నీ అందు కనుగొనగలిగే కృప ద్వారా మా జీవితంలో ఏ కొదవ లేకుండా సమృద్ధికరమైన దీవెనలతో మమ్మను నింపుము దేవా. మా మీద మరి మా కుటుంబము మీద నీ కృప విస్తరించినట్లుగా చేయము అయ్యా. మేము సమస్త కార్యములను చేయుటకు కావలసిన కృపను మాకు అనుగ్రహించి మమ్మల్ని బలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.